Khammam parliament చరిత్రలోనే congress అభ్యర్థి ramasahayam raghuram reddy అత్యధిక మెజార్టీ సాధించారు. 1952 నుండి ఉన్న రికార్డులు బద్దలు కొట్టారు. ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు అందిన సమాచారం మేరకు 4,67,847 ఓట్ల మెజార్టీతో ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. రఘురామిరెడ్డికి వచ్చిన మెజార్టీ ఇంతవరకు ఖమ్మం పార్లమెంటు చరిత్రలోనే ఏ పార్టీ అభ్యర్థికి రాలేదు. ఒక్క 2019 పార్లమెంటు ఎన్నికల్లో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన నామా నాగేశ్వరరావు అత్యధికంగా 1,68,062 ఓట్ల మెజార్టీ సాధించారు. అప్పుడు నామాకు మొత్తం 5,67,459 ఓట్లు వస్తే సమీప congress అభ్యర్థి రేణుకా చౌదరికి 3,99,397 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు రఘురామిరెడ్డి నామాకు వచ్చిన ఆ రికార్డును తిరగరాసి 4,67,847 ఓట్ల మెజార్టీ సాధించారు. రఘురామిరెడ్డికి మొత్తం 7,66,929 ఓట్లు రాగా తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావుకు 2,99,082 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావుకు 1,18,636 ఓట్లు పోలయ్యాయి. అనుకున్నట్లుగానే బీజేపీ ఈ ఎన్నికల్లో కొంత పుంజుకుంది. ఈ నియోజకవర్గంలో 1998లో మాత్రమే బీజేపీ అభ్యర్థి ధారావత్ రవీందర్ నాయక్కు అత్యధికంగా 1,17,926 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు వినోదరావు వాటికి మించి ఓట్లు సాధించారు.